కాళేశ్వరంపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్రలకు దీటుగా నిరసన చేపడితే ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తనపై వ్యక్తిగత విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసమని షాద్ నగర్ మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ లోని బీఆర్ఎస్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం సందర్భంగా ఆయన మాట్లాడారు. తప్పులు చేసేవారే తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇతరులపై నిందలు వేస్తుంటారని అన్నారు. ఆ పాలనలో షాద్ నగర్ లో విచ్చలవిడిగా దోపిడీ జరిగిందని ఎమ్మెల్యే విమర్శించాలని, ఆధారాలుంటే బయట పెట్టాలి కానీ నోటికి ఎంతొస్తే అంత మాట్లాడొద్దన్నారు. తన తండ్రి వంద ఎకరాల ఆసామని, ఆ దేశ స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ సర్పంచ్ కాకముందు ఉన్న ఆస్తులెన్ని, ప్రస్తుతం ఉన్న ఆస్తులెన్నో బహిరంగంగా చర్చకు రావాలని సవాలు విసిరారు. గత పది సంవత్సరాలు తాను ఎమ్మెల్యేగా ఉన్నా ఎవరి దగ్గర ఎలాంటి లంచం అడగలేదని, ఎలాంటి ఆస్తులు సాధించ సంపాదించలేదని కూడా తెలిపారు. దీనిపై ఎలాంటి విచారణకైనా సిద్ధమని తెలిపారు.
ఇచ్చిండు, చర్య తీసుకోమని చర్య తీసుకున్నాలే కదా, చర్య తీసుకున్నా తీసుకో, రిపోర్ట్ ఇచ్చిండు కదా, చర్య తీసుకోండి. పోనీ అసెంబ్లీ పెట్టి చర్చిద్దాము, మంచి అసెంబ్లీ పెట్టి చర్చిద్దాం అన్నావు కదా, చర్చించామన్నాళ్ళు మరి అసెంబ్లీలో దానికి హరీష్ రావు గారు ఆధారాలతో పేపర్లతో యుక్తంగా చెప్పినప్పుడు మీరు ఎందుకు అడ్డపడుతున్నారు? చర్చ అన్నప్పుడు అన్ని వివరంగా జరగాలి కదా, ఎందుకు అడ్డుపడ్డారు? అదేవిధంగా మీ మిత్రపక్షమైన ఎంఐఎం పక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ ఏం మాట్లాడి మీకు అంత చూసారు, గాదాని గురించి మాట్లాడాను. మరి ఎందుకు చేస్తున్నారని అది మాట్లాడు, దానికి ధర్నా ధర్నా చేసినాం. మీరు పీసీ ఘోష్ ఇచ్చిన ఎందుకు తీసుకుంటారు చర్య, మేము తీసుకుంటలేరు. మరి అక్కడ చర్చ ఎందుకు, చర్చ సందర్భంగా ఎందుకు అందరు మాట్లాడిస్తలేరు అన్నారు, దాని కొరకే ధర్నా చేసినాం. ఇక సిబిఐకి ఇచ్చిండా అది మేము వద్దట్లేము. అప్పుడేమో సిబిఐ బీజేపీ జేబు సంస్థలు అన్నాడు కదా, మళ్ళీ నేను ఎప్పుడైతే ఏ సంస్థ అయింది వాళ్ళే చెప్పాలి, దానికి అట్లేము. ఇంకో విషయం ఏమన్నాడంటే